హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక టెన్ టిప్స్ వరకు చెప్తానండి. మీరు ఒకే సంవత్సరంలో ఒక సవరు నుంచి ఐదు సవర్ల బంగారం వరకు ఈజీగా మనం సేవింగ్స్ అయితే చేయగలము. అంటే మనకి కొత్త ఫ్రెండ్స్ అంతా యాడ్ అయి ఉన్నారు కదా కదండి మన ఫ్యామిలీ మెంబర్స్గా. సో నేను చెప్పేది ఏమంటే, మన కొత్త ఫ్రెండ్స్ అందరూ కూడా పాత వీడియోస్లో అన్ని రకాల ఐడియాస్ ఇచ్చున్నాను. అన్నింట్లోకి ఒక బెస్ట్ అయిన ఒక పది టిప్స్ అయితే చెప్తాను. ఈ పది టిప్స్ని ఫాలో చేస్తే మాత్రం చాలండి, ఈజీగా మనం గోల్డ్ అయితే సేవింగ్ చేసుకోగలం. అంటే ఎవరైనా వర్కింగ్ అయినా ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ అయినా కొంచెం మనం ఎలాంటి ఎర్నింగ్స్ లేకపోయినప్పటికీ కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఈ టిప్స్ కనుక కొన్ని ఫాలో చేసాము అంటే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. గోల్డ్ అనేది ఆడవాళ్ళందరికీ ఇష్టమైంది కాబట్టి బంగారం అనేది పెట్టుబడే కాదండి. ఆడవాళ్ళు ఇప్పుడు అలంకరించుకోవడానికి అంటేనే బంగారమే ఫస్ట్ ఇంట్రెస్ట్ చూపిస్తాము, ఆ తర్వాతనే సిల్వర్. సిల్వర్ అనేది మనకి అంటే రేపు ఫ్యూచర్లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదంటే గోల్డ్ అండ్ సిల్వర్, అంటే ఆడవాళ్ళు చేయగలిగింది. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా కూడా మొట్టమొదటిగా మనకి ఇంపార్టెన్స్ భూమి అనమాట. అంటే ల్యాండ్, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, బంగారం మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. బట్ మనకు ఆడవాళ్ళకి ఈజీగా ఇన్వెస్ట్ చేయగలిగింది గోల్డే కాబట్టి నేను గోల్డ్ చెప్తున్నాను. అందులోనూ మనకి వర్కింగ్ ఉంటారు, జాబ్ లేకుండా ఇంట్లో చాలా మంది హౌస్ వైఫ్స్ ఖాళీగా ఉంటారు. సో అలాంటి వాళ్ళు గోల్డ్ సేవింగ్ చేయాలంటే కొంచెం టిప్స్ చెప్పండి అక్క అని చెప్తున్నారు. సో ఓవరాల్గా నేను ఒక టెన్ టిప్స్ చెప్తానండి. ఇందులో మ్యాక్సిమం మీరు ఎన్ని ఫాలో చేయగలుగుతారో అన్ని ఫాలో చెయ్యండి. సో ఖచ్చితంగా అయితే మనం ఈజీగా బంగారం అయితే కొనుక్కోవచ్చు. ఇప్పుడు బంగారం రేటు కూడా ఆరు వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఉందండి ఈరోజు గ్రాము. సో ఇట్లా ఉంది. ఒకవేళ మనకి ఏడు వేలు ఏడు వేల ఐదు వందల వరకు కూడా పోవచ్చు ఈ ఏడాది లోపల అనిపిస్తుంది. ఎందుకంటే గోల్డ్ అయితే పెరుగుతూ ఉంది, మళ్ళీ తగ్గినట్టే తగ్గి లాస్ట్ మంత్ మళ్ళీ పెరుగుతూ ఉంది. సరే చూద్దామండి. ఈ మీరేం చేస్తారంటే ఎవరైనా కూడా మనం గోల్డ్ సేవింగ్ చేయాలి అంటే ఫస్ట్ మైండ్లో మనం ఫిక్స్గా అనుకోవాలి. ఎందుకంటే మనకి ఏదైనా ఒక టార్గెట్ లాగానో ఒక గోల్ లాగానో పెట్టుకొని నేను ఈ ఏడాదికి ఒక రెండు సవర్లు బంగారం కొనాలి, లేదా ఒక ఇరవై గ్రాముల బంగారం కొనాలి అంటే మీరు ఇక్కడ సవర్లు అంటే ఒక సవరు ఎనిమిది గ్రాములు అండి. ఇక్కడ తిరుపతి చిత్తూరు జిల్లా సైడ్ అంతా సవరు అంటాము. ఒక సవరు అంటే ఎనిమిది గ్రాములు, తులం అంటే పది గ్రాములు. సో మనం తులం వైజ్గానే టార్గెట్ పెట్టుకోండి, అది మీ చాయిస్ అనమాట. నేను ఇక్కడ ఐదు సవర్లు అంటే ఐదు ఇంటూ ఎనిమిది నలభై గ్రాములు అనుకోండి. అంటే మనకి ఎనిమిది గ్రాముల నుంచి నలభై గ్రాములు కొనుక్కోవడానికి స్కోప్ అయితే ఉంటుంది ఇంట్లో హోమ్ మేకర్స్ కూడా. అందుకనే చెప్తున్నాను, మొదటగా మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని సాధించాలి అంటే మైండ్లో మీరు గట్టిగా అనుకోవాలి, నేను ఖచ్చితంగా కొనాలి, ఖచ్చితంగా సేవింగ్స్ చేయాలి అనుకొని మనం కొన్నట్లయితే ఖచ్చితంగా ఎక్కడో ఒక దారులు మనకి దొరుకుతూనే ఉంటాయండి.
సరే, ఇక్కడ గోల్డ్ కాయిన్స్ అండి ఫస్ట్ ప్రిఫరెన్స్. నేను ఎందుకు గోల్డ్ కాయిన్స్ చెప్తానంటే మనకు తక్కువలో తక్కువ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ వరకు కాయిన్స్ ఉన్నాయి. ఇంకా కూడా ఎక్కువగా కూడా ఉన్నాయి. బట్ మనం సేవింగ్స్ చేయగలిగింది నేను వెయిట్ చెప్తున్నాను. సో టెన్ టెన్ గ్రామ్స్ అంటే మనకి ఒక తులం కదా. సో హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ నుంచి పది గ్రాముల వరకు కూడా మనకి కాయిన్స్ ఉన్నాయి కాబట్టి మనకు ఈ అవైలబిలిటీ ఉంది కాబట్టి ఈజీగా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు కాయిన్స్. ఎందుకంటే తక్కువ మిల్లీగ్రామ్స్ అంటే మనం తక్కువ అమౌంట్ ఉన్నా కూడా వెళ్ళి కొనుక్కోవచ్చు కాయిన్స్ అనే దానికి నేను చెప్తున్నాను. ఉదాహరణకి ఒక వస్తువు రూపంలోనే మనం కొన్నామనుకోండి, కాయిన్స్ ఎందుకు మీరు ఎక్కువ కాయిన్స్ చెప్తున్నారు, కాయిన్సే కొనుక్కోమని ఎందుకు చెప్తున్నారు అంటే మనము వస్తువుతో కంపేర్ చేసుకుంటే, ఉదాహరణకి ఒక వస్తువు మినిమం ఒక గ్రామ్ వస్తువు కొనాలంటే గ్రామ్ పైనే ఉంటాయి ఏ వస్తువులైనా కూడా. మిల్లీగ్రాముల్లో అనేది చాలా తక్కువ. చిన్న పిల్లల రింగ్స్ లేదంటే స్టడ్స్ అలాంటివి మనకి వన్ గ్రామ్ లోపల ఉంటాయి. బట్ ఆ పెద్దవాళ్ళకి రింగ్ కొనాలన్నా ఒక గ్రామ్ పైనే ఉంటుంది కాబట్టి వాటికి వేస్టేజెస్, మేకింగ్ అంటే విఏ అంతా కలిపి మనకి పెద్ద అమౌంట్ అవుతుంది. మళ్ళీ వాటి మీద జిఎస్టీ వేస్తారు. సో ఆర్నమెంట్ ప్రైస్ మళ్ళీ దానికి waste wastage and making add చేస్తారు కదా, ఆ రెండు అమౌంట్ల మీద మళ్ళీ జిఎస్టీ ఉంటుంది కాబట్టి అది పెద్ద అమౌంట్ అవుతుంది. మనం ఈవెన్ ఒక గ్రాము అట్లా కొన్నా కూడా వస్తువు. సో దాని బదులు మనం వస్తువుగా కాకుండా కా కాయిన్గా కొనుక్కున్నట్లయితే మనకు ఈ డైయింగ్ ఛార్జెస్ అనే పేరుతో, అంటే ఏదైతే ఇక్కడ మేకింగ్ ఉందో అది మనకి టూ పర్సెంట్ పడుతుంది, G S T three percent, five percent అయితే కాయిన్స్కి పోతుంది. అదే మనకు ఆర్నమెంట్ తీసుకోవాలంటే టెన్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ వరకు కట్టాల్సి వస్తుంది. కాబట్టి మనం గోల్డ్ మనకి టార్గెట్ వచ్చి గోల్డ్ మన దగ్గర ఎక్కువగా ఉండాలి. సో అది కాయిన్ అయినా సరే జ్యువెలరీ అయినా సరే గోల్డ్ కాయిన్ రూపంలో అయితే ఎక్కువగా మనం మనం సేవింగ్స్ చేసుకోవడానికి ఉంటుంది. అంటే ఈజీగా ఎక్కువ అమౌంట్లో అంటే ఎక్కువ క్వాంటిటీలో సేవింగ్స్ చేసుకోవడానికి ఈజీగా ఉండేది మన కాయిన్సే కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి అని చెప్తూ ఉంటాను. నెక్స్ట్ మనం సేవింగ్స్ చేయాలి అంటే గోల్డ్ కొనాలి అంటే నెక్స్ట్ బెస్ట్ టిప్ వచ్చి చీటీ వేసుకోవడం. మీరు అట్లీస్ట్ ఒక యాభై వేలు ముప్పై వేలు అంటే మ్యాక్సిమం లక్ష వరకు, అంటే మీకున్న ఇన్కమ్ బట్టి మీకు వచ్చే ఆదాయం బట్టి మీరు ఎంత సేవింగ్స్ చేయగలరో దాన్ని బట్టి మీరు యాభై వేల నుంచి ఒక లక్ష రూపాయలు చిట్టు వేసుకున్నారనుకోండి. ఈ చిట్టు వల్ల మనకి బెనిఫిట్ ఏమండి, తక్కువగా బిడ్డు పోయినప్పుడు అంటే తోపుడు అనేది తక్కువగా పోయింది, ఆ ఆ మంత్లో మనకి ఎవరు పోటీ లేదు, తక్కువగా పోతుంది అన్నప్పుడు టక్కుమని మనం చిట్టు తీసేసుకొని కాయిన్స్ కొనుక్కోవచ్చు ఈజీగా. సో బల్క్గా అమౌంట్ వస్తుంది, మీరు కొంచెం కొంచెంగా కడుతూ ఉంటారు. మనకి ఏదైతే డివిడెంట్ రూపంలో వస్తూ ఉంటుందో మనకి అమౌంట్ అనేది తక్కువే కడతాం అనమాట. మనకి ఒకవేళ యాభై వేలకి పది నెలలు అనుకోండి, ఐదు వేలు కడతాం నెలకి. కానీ మనకి ఈ బిడ్ అనేది తక్కువగా పోయినప్పుడు అంటే అవతల వాళ్ళు పాడుకున్నప్పుడు ఈ బిడ్డ ఎక్కువ పోతే మనకు తక్కువ అమౌంట్ పడుతుంది. అదే మనకు తక్కువ బిడ్డ పడినప్పుడు మనం చీటి పాడుకున్నామంటే మనకు కలిసి వస్తుంది అనమాట. అందుకనే చీటీ అనేది చాలా మంచి బెనిఫిటే అండి. ఎందుకంటే కొన్నిసార్లు క్యాలిక్యులేట్ చేసుకుంటే రెండు రూపాయలు అంతకన్నా ఎక్కువ కూడా మనకు వడ్డీ వస్తుంది. చిట్టు రూపంలో మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే చిట్టుని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, దానికి ఎట్లా మనకి ఇన్కమ్ వస్తుంది అనేది ఒక నేను వీడియో పెట్టున్నాను. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకసారి పాత వీడియోస్ చెక్ చేయండి, చీటీ గురించి ఉన్న డౌట్స్ ఏదన్నా ఉంటే మీకు క్లియర్ క్లారిటీ వస్తుంది. సో అందుకని చిట్టు వేసుకోవడం కూడా బెస్ట్ ఆప్షన్ అండి గోల్డ్ కొనడానికి. సో ఇంకా మూడవది వచ్చి గోల్డ్ చిట్టు. గోల్డ్ చిట్టు మనకి ఏ చిన్న షాప్ తీసుకున్నా కూడా థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ ఇంకా పైనే కూడా ఉన్నాయి. సో మనకేమంటే ఇది హోమ్ మేకర్స్కి కాబట్టి మనం థౌజండ్ నుంచి ఒక రెండు మూడు వేల లోపల మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే మనం గోల్డ్ చిట్టు ద్వారా కూడా కాయిన్స్ సేవ్ కాయిన్స్ కానీ గోల్డ్ కానీ తీసుకోవచ్చు. కాకపోతే ఈ గోల్డ్ చిట్ అనేది ఒక్క ఆర్నమెంట్ తీసుకోవాలి అనే పర్పస్ ఉండేవాళ్ళు గోల్డ్ చిట్టు వేసుకోండి. ఎందుకంటే గోల్డ్ చిట్టు వల్ల బెనిఫిట్స్ ఏమున్నాయంటే మనకు వేస్టేజ్ అది ఉండదు, నో విఏ ఉంటుంది, లేదా గోల్డ్ అక్యూములేట్ అయ్యే చిట్టు ఉంటాయి. అంటే రకరకాల చిట్స్ ఉంటాయి కదా గోల్డ్ స్కీమ్స్లోనే రకరకాల స్కీమ్స్ ఉంటాయి. మనం గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ తీసుకోవచ్చు. ఒకవేళ అట్లా లేకపోయినా మనకి లాస్ట్లో చిట్ అంతా అయిపోయిన తర్వాత మనం కట్టిన అమౌంట్కి ఆర్నమెంట్ తీసుకునేటప్పుడు ఎలాంటి వేస్టేజ్ లాంటిది ఉండదు. కాబట్టి గోల్డ్ చెట్టు మనం ప్రిఫర్ చేస్తే గోల్డ్ కాయిన్స్ కాయిన్స్ అంటే మనకి ఎట్లాగో కొనుక్కుంటాం ఎప్పటికప్పుడు సేవింగ్స్ చేసి, బట్ జ్యువెలరీగా కావాలి, అప్పుడప్పుడు చిన్న చిన్న అకేషన్స్కైనా జ్యువెలరీ కావాలి కదా, అలాంటప్పుడు ఇలాంటిది మీరు గోల్డ్ ఒక చిట్టు ఒకటి వేసి పెట్టుకోండి, అది మీ బడ్జెట్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో బెనిఫిట్ ఏమంటే మనకి గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటే గోల్డ్ చిట్టు ద్వారా మనకి ఎట్లా బెనిఫిట్ ఉంటుంది అంటే ఇక్కడ వేస్టేజ్ ఎలా అయితే ఉండదో, గోల్డ్ ప్రైస్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఎక్కువ గోల్డ్ అక్యుములేట్ అవుతుంది, అప్పుడు వెళ్ళి డబ్బు కట్టాము అంటే. లేదా గోల్డ్ ప్రైస్ ఎక్కువగా పెరుగుతూ ఉందంటే మనకు ఒక థర్టీ డేస్ టైం ఉంటుంది, ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు లోపల ఎప్పుడైనా ఏ తారీఖు అయినా కట్టొచ్చు గోల్డ్ చిట్ అనేది. సో అలాంటప్పుడు కొంచెం గోల్డ్ తగ్గింది అనుకున్నప్పుడు మనం కనుక అమౌంట్ వెళ్ళి కట్టామంటే ఆ రోజు గోల్డ్ రేటు బట్టి మన అకౌంట్లోకి మనం కట్టిన అమౌంట్కి గోల్డ్ అనేది అక్యుములేట్ అవుతుంది. సో పెరిగినప్పుడు కామ్గా ఉండి తగ్గినప్పుడు మనం వెళ్ళి అమౌంట్ కట్టుకుంటే కొంచెం గోల్డ్ అనేది ఎక్కువగా మనం పోగు చేసుకోవచ్చు అనమాట. సో అందుకని గోల్డ్ చిట్టు వేసుకోమంటున్నాను. నెక్స్ట్ పేదల చీటీ, దీన్నే ఫ్రెండ్స్ చిట్టి అంటారు లేదా కులుకు చీటీ అంటారు, ఎట్లయినా చెప్పుకోవచ్చు. ఎక్కువగా విలేజెస్లో ఇది ఒకప్పుడు బాగా వేసుకునేవాళ్ళు, ఇప్పుడు అందరూ నేర్చుకున్నారులేండి, సిటీస్ టౌన్స్లో కూడా ఫాలో చేస్తున్నారు. అట్లీస్ట్ మీరు ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఒక రౌండ్ ఫిగర్గా అనుకొని చుట్టుపక్కల వాళ్ళు మంచి వాళ్ళని కనుక గ్రూప్లో చేర్చుకుంటే పది మంది ఇరవై మంది అట్లా గ్రూప్గా ఫామ్ అయ్యి ప్రతి నెల కరెక్ట్గా కట్టే వాళ్ళని చేర్చుకుంటే మాత్రము, ఒకవేళ మీరు ఒక ఉదాహరణకు ఒక నెలకు మూడు వేలు కట్టగలరు అనుకోండి, పది నెలలు కడితే ముప్పై వేలు. బట్ ఇది కులుకు చీటి కాబట్టి మీ పేరు మొదటి ఐదు ఐదు పేర్లలో మీ పేరు వచ్చింది అనుకోని టక్కుని మీరు ముప్పై వేలు తీసుకుని వెళ్ళి గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. తర్వాత ఇందులో బెనిఫిట్ ఏమంటే ఈ కులుకు చీటి ద్వారా ఎలాంటి ఇంట్రెస్ట్ పడదు, మనము తోపుడు లాంటిది ఉండదు, ఇక్కడ బిడ్ అనేది ఉండదు. సో మనకేమంటే తోపుడు ఏమి ఉండదు కాబట్టి అడిషనల్గా మనం ఇంట్రెస్ట్ పే చేయము, మనకి ఇక్కడ ఇంట్రెస్ట్కి తీసుకోవట్లేదు. అట్ ఎ టైం మనం చేబదులుగా తీసుకున్నట్లుగా ఉంటుంది ఈ బెనిఫిట్, ఇందులో ఉన్నటువంటి బెనిఫిట్. సో ముప్పై వేలు మీకు వచ్చినట్టే కదా. సో అది మీ బడ్జెట్ బట్టి ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల, పది మంది సభ్యుల, ఇరవై మంది సభ్యులు అనేది మీ చుట్టుపక్కల అంటే మీ పరిస్థితులను బట్టి వేసుకోవచ్చు. బట్ ఇది మంచి వాళ్ళగా చూసి కరెక్ట్గా కట్టగలిగిన వాళ్ళు, నిజాయితీగా ఉన్న వాళ్ళని వేసుకుంటే చాలా బెనిఫిట్ అనమాట. సో ఇందులో మనకి ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి మన పేరు వచ్చినప్పుడు చక్కగా మనం అమౌంట్ తీసుకొని చక్కగా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఐదో ఐదో టిప్ వచ్చి గ్రాసరీస్ని రెడ్యూస్ చేసుకొని లేకపోతే అన్వాంటెడ్ ఎక్స్పెన్సెస్ని తగ్గించుకుంటే ఎలాంటి ఇన్కమ్ లేకుండా గోల్డ్ కొనాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ టిప్ అనమాట. ఎట్లా అంటే మీరు గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. ఉదాహరణకి మీకు ఒక నెలకు నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు మీ సరుకులు ఖర్చు అయింది అనుకోండి. ఓవరాల్గా ఒక మూడు వందలు, కేవలం మూడు వందలు మీరు సేవ్ చేసినా కూడా ఆ మూడు వందలని ఒక ఆరు నెలల పాటు పక్కన తీసి పెట్టారనుకోండి, ఎయిటీన్ హండ్రెడ్ అవుతుంది. సో ఎయిటీన్ హండ్రెడ్తో మీరు ఈజీగా వెళ్ళి గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. అంటే ఊరికే నేను ఆరు వందలు చెప్పాను, అంటే ఎనిమిది పద్దెనిమిది వందలు చెప్పాను. ఆరు నెలలే కాదండి, మీరు మూడు నెలల్లో సేవింగ్స్ చేసినా కూడా నైన్ హండ్రెడ్ అవుతుంది. ఈజీగా వెళ్ళి మీరు ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. సో ఇట్లా అంటే మీకు చిన్న అమౌంట్ పెద్దగా తెలియదండి. మీరు గ్రాసరీస్లో ఓ అన్ని తగ్గించేసేయండి, మీరు భోంచేయకండి, మీరు అసలు ఎవరో మనకు మొన్న కామెంట్ పెట్టారు తినకుండా సేవింగ్స్ చేయాలని. తినకుండా సేవింగ్స్ చేయమని నేను ఏ వీడియోలోనూ చెప్పలేదండి. హెల్దీ ఫుడ్ తీసుకోండి, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి అనే చెప్తున్నాను. సో అట్లా అన్వ అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటే నెలలో ఒక మూడు వందలు సేవ్ చేసినా కూడా ఒక ఆరు నెలలకి పద్దెనిమిది వందలు అవుతుంది. ఈజీగా గోల్డ్ కాయిన్ కొనిపెట్టండి. అంటే ఇక్కడ మీ టార్గెట్ నేను ఏం చెప్పాను స్టార్టింగ్లో, కాయిన్స్ కొనడమే, బంగారం పోగు చేస్తూ రావడమే మన టార్గెట్. అట్లాంటి ఒక టార్గెట్ మన మైండ్లో ఉన్నప్పుడు ఈ అన్ని రకాలుగా సేవింగ్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చి వీక్లీ ఎక్స్పెన్సెస్. అంటే వెజిటబుల్స్ కొనేవాళ్ళు లేదా నాన్ వెజ్ ఉండే వాళ్ళైతే నాన్ వెజ్ నుంచే కూడా మీకు ఒకవేళ వీక్లీ వెయ్యో పదిహేను వందలు రెండు వేలు ఖర్చు అవుతుంది అనుకోండి, మీరు వీక్లీ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసినా కూడా నెలకు నాలుగు వారాలు కాబట్టి నాలుగు వందలు సేవింగ్స్ చేస్తారు. అట్లా ఆరు నెలలు మీరు సేవింగ్స్ చేసినా కూడా రెండు వేల నాలుగు వందలు అమౌంట్ సేవ్ చేయగలుగుతారు. సో ఈజీగా గోల్డ్ కాయిన్ కొనొచ్చు కదా. ఇక్కడ పెద్దగా బర్డన్ అనిపించదు, మీరు సేవింగ్స్ చేస్తున్నట్లే తెలియదు. చాలా చిన్న అమౌంట్ మాత్రమే సేవింగ్స్ చేస్తారు. ఒక ఆరు నెలలు వెయిట్ చేస్తారు. వీటినంతా ఒక హుండీలో వేసుకోండి. ఏదైతే మీరు ఇంటి ఖర్చులు తగ్గిస్తున్నారో వాటిని హుండీ పెట్టుకొని ఒక మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఓపెన్ చేసి ఎంత అమౌంట్ ఉంటే అంతకి మీరు గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. నెక్స్ట్ సెవెంత్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం మంత్లీ ఇన్కమ్ ఉంది, మేము కట్టుకోగలం అనుకునే వాళ్ళు ఇది ఈజీగా ప్లాన్ చేయొచ్చు. చాలామంది ఇట్లా నా ఫ్రెండ్స్ కూడా పాత బంగారం పెట్టి కొత్త బంగారం కొనుక్కోవడం, అంటే బ్యాంక్లో తక్కువ వడ్డీ వస్తున్నటువంటి ఏదైనా మంచి బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఉన్న పాత బంగారం, వాడుకలో లేని బంగారం, విరిగిపోయినవి లేదంటే డిజైన్ బాగా లేక పెట్టుకోకుండా ఉంటారు కదా, కొంచెం నలిగినట్లు అట్లా ఉండే బంగారం తీసుకెళ్ళి మీరు ప్లెడ్జ్లో ప్లెడ్జ్ పెట్టేసి దానికి వచ్చిన అమౌంట్తో కొత్త బంగారం కొనుక్కొని ప్రతి నెల కొంచెం కొంచెం అసలు కొంచెం కొంచెం వడ్డీ కట్టుకుంటూ వచ్చారంటే ఒక సంవత్సరానికి లోపల మీరు వస్తువుని విడదీసి మీరు విడిపించుకుంటారు బ్యాంక్ నుంచి. కొత్త బంగారం మీరు కొన్నట్టే కదా. సో ఇది కూడా బాగా వర్కౌట్ అవుతుంది. బట్ మంత్లీ ఇన్కమ్ ఉండాలి, మీకు ఎంతో కొంత అసలు కట్టుకోవాలి బ్యాంక్కి. సో అట్లా ఫాలో చేసే వాళ్ళైతే ఈజీగా ఇట్లా కూడా మీరు కొనుక్కోగలుగుతారు. దీంట్లో బెనిఫిట్ ఏముంది అంటే ఇట్లా గోల్డ్, పాత గోల్డ్ పెట్టి అంటే ఇప్పుడు తక్కువ ఇప్పుడు మనకి బ్యాంక్లో పెట్టుకోవడం వల్ల తక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది. రెండవది, ఫ్యూచర్లో గోల్డ్ అనేది ప్రైస్ మనకు పెరుగుతూనే ఉంది కదా, ఏడాది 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 పెరుగుతూనే ఉంది కదా. అలాంటప్పుడు మీరు కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకొని ఒక జ్యువెలరీ కొనుక్కోవడం కన్నా కూడా, అంటే ఇప్పుడు ఐదు ఆరేళ్ళు సేవింగ్స్ చేసి గోల్డ్ కొందాము అనుకుంటే అప్పటికి గోల్డ్ రేటు మీరు అనుకున్నంత ఉండదు కదా. ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్ ఐదేళ్ల తర్వాత ఉండదు కాబట్టి ఇక్కడ మనం స్పాట్లో పాత గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి ఆ డబ్బుతో స్పాట్లో మనం గోల్డ్ అనేది కొనేస్తున్నాం. సో ఇంకా ఫ్యూచర్లో మనకి ఐదేళ్ల తర్వాత ఈ గోల్డ్ ప్రైస్ ఖచ్చితంగా ఎక్కువే ఉంటుంది. మీరు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు పెట్టి కొన్న గోల్డ్ ఐదేళ్ల తర్వాత ఏ లక్ష ముప్పై వేలు లక్ష యాభై వేలు అవుతుంది. సో అలాంటప్పుడు మీకు ఇక్కడ ఎలాంటి నష్టం అనేది ఉండదు. మీరు కట్టే వడ్డీ కన్నా కూడా ఇక్కడ గోల్డ్ మీద పెరిగిన రేటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు లాభపడి ఉంటారు. సో అందుకని బ్యాంకులో అధిక వడ్డీ ఉండే బ్యాంక్స్కి అయితే వెళ్ళకండి, చాలా తక్కువ వడ్డీ ఉండే బ్యాంక్ సెలెక్ట్ చేసుకొని మీరు ఈ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు, ఈ టిప్ ఫాలో అవచ్చండి. ఇంకపోతే మనం సంవత్సరానికి ఒక్కసారి మేము బట్టలు కొంటాం అనుకునే వాళ్ళు కూడా సేవింగ్స్ చేయొచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు ఇంటిల్ల పాది ఇయర్లీ వన్స్ ఒక పండక్కి ఏదో ఒక న్యూ ఇయర్ సంక్రాంతో దీపావళికో కొంటారనుకోండి, ఇంటిల్ల పాది నలుగురికి కొనాలన్నా బట్టలు ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేలు అలా అవుతుంది కదా. సో దీని ఓవరాల్గా ఒక్కసారి బట్టలు కొనడంలోనే మీరు ఒక రెండు వేలు వెయ్యి రూపాయలు రెడ్యూస్ చేసినా కూడా దాంతో ఈజీగా గోల్డ్ కాయిన్ కొనొచ్చు. ఎందుకంటే బట్టల మీద పెట్టేది మళ్ళీ మనకి రాదు. సో బట్టలకి ఎంత వేలల్లో కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. బట్ అది ఒక్కసారి బట్టలకు పెట్టిన డబ్బు మనకైతే తిరిగి అయితే రాదు. బట్ ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు సేవింగ్స్ చేసి మీరు కాయిన్ కొనండి, అది ఎప్పటికైనా ఉపయోగపడుతుంది మీ పిల్లలకి, మీ తరతరాలకి. ఆ కాయిన్ అనేది అలానే దాని వాల్యూ పెరుగుతూ వస్తుంది కానీ తరిగేది ఏమీ ఉండదు. సో అది అనమాట. సో మీరు ఇయర్లీ వన్సే బట్టలు కొంటామనే వాళ్ళు కూడా ఈ విధంగా వెయ్యి రెండు వేలు సేవింగ్స్ చేసినా కూడా తగ్గించి బట్టల ఖర్చులు కాయిన్ కొనుక్కోవచ్చు. నెక్స్ట్ నైన్త్ టిప్ వచ్చి బోనస్ అమౌంట్ ఏదైనా వస్తే, ఏదైనా దీపావళి మీరు జాబ్ చేస్తున్నారు, మీ వారు జాబ్ చేస్తున్నారు, దీపావళి ఎలాంటి ప్రైవేట్ కంపెనీస్ అయినా కూడా ఎంతో కొంత దీపావళికి మనకి బోనస్ అమౌంట్ ఇస్తారు, లేదా ఇన్సెంటివ్స్ మనకి టార్గెట్ ఇస్తారు. ఆ టార్గెట్ అచీవ్ అయితే ఎక్స్ట్రాగా మనకి ఇన్సెంటివ్స్ వస్తాయి. లేదా ఏదైనా అడిషనల్ మనకి ఇన్కమ్ ఏదైనా ఉంటే ఎప్పుడైనా ఒక రెండు మూడేళ్లకో ఐదేళ్లకు ఒకసారి మనకు పిఎఫ్ అమౌంట్ యాడ్ అవుతూ వస్తుంది కదా, అది కూడా మీకు ఫ్యూచర్ కోసమే. అంటే రిటైర్మెంట్ తర్వాత పిఎఫ్ డబ్బులు మీకు ఉపయోగపడాలని మనం దాచిపెట్టుకుంటాము. బట్ మీకు ఎమర్జెన్సీకి కావాలనుకున్నప్పుడు మనం డ్రా చేసుకోవచ్చు. బట్ ఇది ఇది గోల్డ్గా మనం సేవింగ్ చేసుకుంటే, అంటే అది మొత్తం కాకుండా పిఎఫ్ డబ్బుల్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ డ్రా చేసి మీరు గోల్డ్ రూపంలో కొని పెట్టుకుంటే కూడా సో మీకు దా వడ్డీ మీద వడ్డీ పడినట్లుగా మీకు ఇంక్రిమెంట్ అయితే అవుతుంది. అదే పదేళ్ల తర్వాత మీకు పిఎఫ్ డబ్బుతో కంపేర్ చేస్తే మీరు గోల్డ్ కొన్న ఆ రోజుకి పదేళ్ల తర్వాత ఆ గోల్డ్ అమ్మినా కూడా మీకు బెనిఫిటే అనమాట. సో బిఎఫ్ పిఎఫ్ డబ్బు మొత్తంగా డ్రా చేయకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంచి ఫిఫ్టీ పర్సెంట్ మీరు డ్రా చేసి కూడా గోల్డ్ కొనిపెట్టుకోవచ్చు. ఇది కూడా మంచి ఇది అనమాట. సో ఇట్లా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైనా మీకు కమిషన్స్, మీరు చేసే ప్రొఫెషన్ బట్టి చెప్తున్నానండి, private employees, government employees, business చేసే వాళ్ళకి ఏదైనా ఎక్స్ట్రా ఇన్కమ్ లాంటిది ఇట్లా ఉండింది అంటే దాంతో కూడా చక్కగా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇది అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా మ్యూచువల్గా మాట్లాడుకొని చేసుకోవాల్సినటువంటి సేవింగ్. నెక్స్ట్ స్పెషల్ అకేషన్స్లో ఖచ్చితంగా కొనాలి. లాస్ట్ బట్ not least అండి, టెన్త్ టిప్పు. స్పెషల్ అకేషన్స్ అంటే ఏం లేదండి, ఒక దీపావళి, కొత్త సంవత్సరము, లేదా అక్షయ తృతీయ, లేదా ఏదైనా ధనత్రయోదశి, లేదా మనకి మ్యారేజ్ యానివర్సరీ వచ్చింది, పిల్లల బర్త్డేస్, లేదా మీ బర్త్డే, లేదా మీ వారి బర్త్డే, ఏదైనా ఉగాది, ఇట్లా కొన్ని స్పెషల్ అకేషన్స్ సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇష్టమైన పండగలు కావచ్చు. ఇట్లా ఒక ఏడెనిమిది పండగలు సెలెక్ట్ చేసుకొని ఆ పండగల్లో ప్రతి స్పెషల్ డేకి ఒక్క గ్రామ్ అయినా కొనాలి అని మీరు డిసైడ్ అవ్వండి. ఖచ్చితంగా ఈజీగా మనకు హిందూస్కి మనకి ఫెస్టివల్స్ ఎక్కువే కదా, సో ఈజీగా ఒక పది గ్రాములు మనం పోగు చేయొచ్చు ఈ లాస్ట్ మెథడ్ ఫాలో అయినా కూడా. సో ఇంకేమంటే మీరు టార్గెట్ అనేది కొంచెం గట్టిగా పెట్టుకోవాలి. నేను చేయగలను, నేను సేవింగ్స్ చేయగలను అని మీరు గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా మనకి మార్గాలు కనిపిస్తాయి. మీకు గోల్డ్ కాయిన్సే కొనాలి, గోల్డ్ మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఏ రూపంలో మీరు ఏది ఆలోచించినా ఏ పని చేసినా ఎక్కడ పది రూపాయలు సేవింగ్స్ చేద్దామా అనే ఆలోచనే వస్తుంది. సో అదేనండి, గోల్డ్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్స్ అడుగుతూ ఉన్నారు. కొత్త ఫ్రెండ్స్ అంతా కూడా మంచి టిప్స్ చెప్పమని అడుగుతున్నారు కాబట్టి ఓవరాల్గా ఈ ten types of tips follow చేస్తే చాలండి. ఇవన్నీ ఫాలో చేయాలని చెప్పట్లేదు. ఇందులో మ్యాక్సిమం మీరు ఎన్ని సే మీరు ఎన్ని పాటించగలరో, ఎన్ని ఫాలో చేయగలరో చేసి ఈజీగా మీరు గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. మీకు ఇది యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అంటే ఈ వీడియోని ఇప్పుడే చూస్తున్నారనుకోండి, పాత వీడియోస్ కూడా ఒక నాలుగైదు వీడియోస్ చూడండి. మనకు మన ఛానల్లో కంటెంట్ అనేది ఆడవాళ్ళకి మాత్రమే ఉపయోగపడేదండి. అంటే మ్యాక్సిమం ఆడవాళ్ళు అంటే ఇట్లా gold savings, silver savings, money savings, బోలెడు ఐడియాస్ ఉన్నాయండి. కంటెంట్ నచ్చింది, బాగుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి మీ కామెంట్ పెట్టండి. మీరు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీ కామెంట్ చేసేయండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thank you, bye అండి. Have a nice day.